హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు Vidyasagar. Welcome back Z channel Telugu news. వార్తలు చదివే ముందు ఒకసారి హెడ్లైన్ చూద్దాం. మరి ఈరోజు వేములవాడలో ప్రధాని మంత్రి నరేంద్ర మోదీ స్వామివారికి ప్రత్యేక పూజలు. ఈరోజు మెదక్ సంగారెడ్డిలో మాజీ సీఎం కేసీఆర్ బస్సు యాత్ర ప్రారంభం. ఈరోజు నిజామాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన. ఈరోజు చంచల్గూడ జైల్లో క్రిషాంకును పరామర్శించనున్న మాజీ మంత్రి కేటీఆర్. జహీరాబాద్లో నువ్వా నేనా కాంగ్రెస్ బీజేపీ మధ్య టాప్ ఫైట్. హ్యాట్రిక్ కోసం సిట్టింగ్ ఎంపీ బీబీ పటేల్ విశ్వ ప్రయత్నాలు. పూర్వ వైభవం కోసం శ్రమిస్తున్న కాంగ్రెస్, కనిపించని బీఆర్ఎస్ ప్రభావం. పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు తెలంగాణలో ప్రచారం చేశారు. ఈ క్రమంలోనే ఉదయం రాజన్న సిరిసిల్లలోని వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకున్నారు మోదీ. వేములవాడ రాజన్నకు కోడె మొక్కలు చెల్లించి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఈ మేరకు ఆలయం చెరువు సమీపంలో హెలిప్యాడ్ అధికారులు సిద్ధం చేశారు.
साथियों, बीजेपी हमेशा नेशन फर्स्ट, राष्ट्र प्रथम के सिद्धांत पर चलती है, जबकि तेलंगाना में कांग्रेस और बीआरएस फैमिली फर्स्ट इस पर चलती है। ये लोग ऐसे हैं, इनकी पॉलिटिकल पार्टी ऐसी है, by the family, for the family, of the family, यही इनका खेल है। कांग्रेस और बीआरएस में कोई अंतर नहीं है, ये एक ही चट्टे बट्टे के लोग हैं, वो एक ही सिक्के की बाजू है। कांग्रेस और बीआरएस को कौन जोड़ता है? कांग्रेस और बीआरएस को करप्शन जोड़ता है, करप्शन। कांग्रेस बीआरएस को जोड़ती है एपीजमेंट की पॉलिटिक्स, तुष्टीकरण की राजनीति। कांग्रेस और बीआरएस को जोड़ती है इनका जीरो गवर्नेंस का मॉडल। इस गठजोड़ से हमें मिलकर के तेलंगाना को बचाना है।
ఈరోజు సంగారెడ్డి జిల్లాలో మాజీ సీఎం కేసీఆర్ పర్యటించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ బస్సు యాత్ర, రోడ్ షోలకు ప్రజలు, యువకులు, రైతులు భారీగా తరలివస్తున్నారు. మెదక్ జిల్లా నర్సాపూర్లో బస్సు యాత్ర ముగించుకొని కేసీఆర్ మధ్యాహ్నం సంగారెడ్డి జిల్లాలో ప్రవేశించనున్నారు. గుమ్మడిలా నుంచి సంగారెడ్డి జిల్లాలో కేసీఆర్ బస్సు యాత్ర ప్రారంభమవుతుంది. గుమ్మడిలా వద్ద పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో సీఎం కేసీఆర్కు భారీ ఎత్తున స్వాగతం పలికారు. ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిజామాబాద్లో పర్యటించనున్నారు. రోడ్ షోతో పాటు కార్నర్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొంటారు. ఆర్మూర్లోని ఆలూరు బైపాస్, జమునా జట్టి గల్లీ, గోల్ బంగ్లా, పాత బస్టాండ్ మీదుగా రోడ్ షో కొనసాగనుంది. అంబేద్కర్ చౌరస్తాలో కార్నర్ మీటింగ్లో నిర్వహించనున్నారు. నగరంలోని గోల్ హనుమాన్ చౌరస్తా, ఆర్య సమాజ్, బడా బజార్ పోస్ట్ ఆఫీస్ మీదుగా రోడ్ షోలో సీఎం పాల్గొంటారు. నెహ్రూ పార్క్ వద్ద ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో ప్రసంగించనున్నారు సీఎం. ఈరోజు చంచల్గూడ జైల్లో మన్య క్రిషాంక్తో కేటీఆర్ ములాఖాత్ కానున్నారు. చంచల్గూడ జైల్లో రిమాండ్లో ఉన్న BRS party social media convener క్రిషాంక్ను ఈరోజు ఉదయం 11 గంటలకు BRS party working president KTR పరామర్శించనున్నారు.
మా సోదరుడు BRS party social media convener, అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలంగా పనిచేసిన విద్యార్థి నాయకుడు, Telangana state mineral development corporation మాజీ అధ్యక్షుడు సోదరుడు మన్నె క్రిషాంక్ గారిని ఒక ఫ్రివలస్ కేసులో, అంటే ఒక పనికిమాలిన కేసులో చేయని తప్పుకు ఇవాళ అరెస్టు చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం గత వారం రోజులుగా వేధిస్తూ ఉన్నారు. తప్పు చేసిన రేవంత్ రెడ్డి ఇవాళ బయట తిరుగుతూ ఉన్నాడు. ఫోర్జరీ చేసి ఉస్మానియా చీఫ్ వార్డెన్ యొక్క లెటర్ను ఫోర్జరీ చేసిన క్రిమినల్ ఏమో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, కానీ అసలు నోటీస్ని బయటపెట్టిన క్రిషాంక్నేమో ఈరోజు చంచల్గూడ జైల్లో పెట్టినారు. దీన్ని బట్టే చెప్పవచ్చు ఈ రాష్ట్రంలో వ్యవస్థ ఎట్లా పనిచేస్తూ ఉంది, ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పనితీరు ఎట్లా ఉందో దీన్ని బట్టే చెప్పవచ్చు. ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారిని నేను అడుగుతా ఉన్నా, క్రిషాంక్ కనుక పెట్టిన సర్క్యులర్ తప్పైతే నేను ఇదే చంచల్గూడ జైల్లో నేను జైలుకి పోతాను. ఒకవేళ నువ్వు పెట్టిన సర్క్యులర్ ఫేక్ అని మేము రుజువు చేస్తే నువ్వు జైల్లో కూర్చుంటావా అని చెప్పి నేను రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా. సిగ్గు లేకుండా చేసింది ఒక వెధవ పని, మళ్ళా మీదుగా ఇవాళ మా సోదరుణ్ణి జైల్లో పెట్టి ఈ రకంగా ఇబ్బంది పెట్టడం, ఈ రకంగా కావాలని ప్రభుత్వంలో ఉన్నానని చెప్పి అధికార మదంతో అధికార యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకునేదైతే చిల్లర రాజకీయం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. తప్పకుండా ప్రతిదానికి కూడా బదులు చెప్పే టైం వస్తుంది, ప్రతిదానికి కూడా మిత్తితో సహా చెల్లించే టైం కూడా వస్తుంది.
ఒకటి మాత్రం పక్కా, ఇప్పుడే క్రిషాంక్ గారిని కలిసినాను నేను, చాలా ధైర్యంగా ఉన్నాడు, చాలా నవ్వుతూ చిరునవ్వుతో చెప్తున్నాడు, ఏం కాదన్నా, నాకేం పర్వాలేదు, నాకు ఇది ఉద్యమము కొత్త కాదు, కేసులు కొత్త కాదు, ఏం పర్వాలేదని చెప్తున్నాడు. చేయని తప్పుకు ఇవాళ వారం రోజులు జైల్లో ఉన్నా ఆయనలో ధైర్యం మాత్రం సడలేదు. ఆయన శ్రీమతి కూడా ఇక్కడే ఉన్నారు, సుహాసిని గారు, తను కూడా ధైర్యంగా ఉంది, తన కుటుంబం కూడా ధైర్యంగా ఉంది. నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, చేసిన వెధవ పనికి ఇప్పటికైనా క్షమాపణ చెప్పి వెంటనే క్రిషాంక్ని విడుదల చేయండి. లేదా నిజంగానే రేవంత్ రెడ్డి నీకు దమ్ముంటే నువ్వు ముందుకు రా, ఎక్స్పర్ట్స్ ముందు పెట్టు, నువ్వు పెట్టిన సర్క్యులర్ పెట్టు, క్రిషాంక్ పెట్టిన సర్క్యులర్ పెడదాం, ఏది ఒరిజినల్లో తెలుద్దాం, ఏది డూప్లికేటు, ఏది ఫోర్జరీ తెలుద్దాం, ఆ తర్వాత ఎవరు చంచల్గూడలో కూర్చోవాలో కూడా తెలుద్దామని చెప్పి కూడా నేను రాష్ట్ర ముఖ్యమంత్రిని, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని, ఇకనైనా సిగ్గు తెచ్చుకొని, చేసిన తప్పును సరిదిద్దుకుని మరి వెంటనే క్రిషాంక్ని విడుదల చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తాను. Thank you.
Zaheerabad Lok Sabha స్థానంలో కాంగ్రెస్ బీజేపీ మధ్య పోటీ నువ్వా నేనా అన్నట్టు సాగుతుంది. జహీరాబాద్ పార్లమెంటు స్థానం సంగారెడ్డి, కామారెడ్డి జిల్లాలో విస్తరించి ఉంది. ఈ పార్లమెంటు పరిధిలో మొత్తం 7 అసెంబ్లీ సెగ్మెంట్ ఉండగా మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో జహీరాబాద్, బాన్సువాడలో బీఆర్ఎస్ గెలుపొందగా నారాయణఖేడ్, ఆందోల్, జూకల్, ఎల్లారెడ్డి స్థానాలను కాంగ్రెస్ కైవసం చేసుకుంది. ఒక్క కామారెడ్డిలోనే నియోజకవర్గంలో మాత్రమే బీజేపీ విజయం సాధించింది. జహీరాబాద్ లోక్సభ స్థానం నుంచి బీజేపీ తరపున సిట్టింగ్ ఎంపీ బీబీ పటేల్, కాంగ్రెస్ నుంచి మాజీ ఎంపీ సురేష్ షెట్కర్, బీఆర్ఎస్ నుంచి గాలి అనిల్ కుమార్ పోటీ చేస్తున్నారు. బీజేపీ ఎంపీ అభ్యర్థి బాలీవుడ్ నటి కంగనా రనౌత్ మరోసారి మోడీ పాలనను ప్రశంసించారు. హిమాచల్ ప్రదేశ్లోని మండి లోక్సభ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కంగనా రనౌత్ మండి సెగ్మెంట్లోని జాకరీ ప్రాంతంలో జరిగిన బహిరంగ సభలో మాట్లాడారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ వల్లే మూడో ప్రపంచ యుద్ధం జరగట్లేదని ఆమె వ్యాఖ్యానించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈరోజు లఖింపూర్ ఖేరీలో ఎన్నికల ప్రచారంలో భాగంగా నిర్వహించే బహిరంగ సభలో పాల్గొన్నారు. ఈరోజు ఉదయం 11 గంటలకు లఖింపూర్ ఖేరీలోని ప్రభుత్వ ఇంటర్ కళాశాల మైదానంలో బీజేపీ అభ్యర్థి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అజయ్ మిశ్రా టేనికి మద్దతుగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రసంగించారు అమిత్ షా. హైదరాబాద్ బాచుపల్లిలో ఘోర విషాదం చోటు చేసుకుంది. రేణుకా ఎల్లమ్మ కాలనీలో భారీ వర్షాలకు నిర్మాణంలో ఉన్న అపార్ట్మెంట్లో గోడ కూలి 7 కార్మికులు మృతి చెందారు. మృతుల్లో 4 ఒడిశా వాసులు, 3 ఛత్తీస్గఢ్ వాసులుగా గుర్తించారు. మృతుల్లో ఓ 4 ఏళ్ల చిన్నారి ఉన్నట్టు గుర్తించారు. మృతుల్లో ఒడిశాకు చెందిన తిరుపతి, శంకర్, రాజు, ఖుషి, ఛత్తీస్గఢ్కు చెందిన రామ్ యాదవ్, గీత, 4 ఏళ్ల చిన్నారి హిమాన్షుగా గుర్తించారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన స్థాయి దిగజారి మాట్లాడుతున్నారని పాలమూరు లోక్సభ భాజపా అభ్యర్థి డీకే అరుణ తెలిపారు. మంగళవారం ఎన్నికల ప్రచారంలో భాగంగా కొడంగల్ వెళ్లిన ఆమె స్థానిక అంబేద్కర్ కూడలిలో మాట్లాడుతూ పాలమూరుకు రేవంత్ రెడ్డి ఏం చేశారో చెప్పాలని ప్రశ్నించారు. దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీల రిజర్వేషన్లను తొలగించి వాళ్లను బానిసలుగా మార్చే ప్రయత్నం బీజేపీ చేస్తుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆరోపించారు. లోక్సభ ఎన్నికల్లో పొరపాటున ఆ పార్టీకి ఓటు వేస్తే ఆయా వర్గాలకు భవిష్యత్తు లేకుండా పోతుందని పేర్కొన్నారు. దేశంలో బీజేపీ మళ్లీ అధికారంలోకి రాకుండా చూసే బాధ్యత 90%కి పైగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పేద వర్గాలపై ఉందని పేర్కొన్నారు డిప్యూటీ సీఎం. చూస్తూనే ఉండండి జెడ్ ఛానెల్ తెలుగు న్యూస్. మళ్ళీ కలుద్దాం. అలా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వేములవాడలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్వామివారికి ప్రత్యేక పూజలు. ఈరోజు మెదక్ సంగారెడ్డిలో మాజీ సీఎం కేసీఆర్ బస్సు యాత్ర ప్రారంభం. ఈరోజు నిజామాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన. ఈరోజు చంచల్గూడ జైల్లో క్రిషాంక్ను పరామర్శించనున్న మాజీ మంత్రి కేటీఆర్. జహీరాబాద్లో నువ్వా నేనా కాంగ్రెస్ బీజేపీ మధ్య టాప్ ఫైట్. హ్యాట్రిక్ కోసం సిట్టింగ్ ఎంపీ బీబీ పటేల్ విశ్వ ప్రయత్నాలు. పూర్వ వైభవం కోసం శ్రమిస్తున్న కాంగ్రెస్, కనిపించని బీఆర్ఎస్ ప్రభావం.
इस महंगाई के दौर में सोना खरीदना हुआ आसान। Johari gold diamonds and platinum Toli Chowki लाया है गोल्ड बचत स्कीम। शादी ब्याह और दीगर तकरीबात के लिए अब सोना खरीदें 11 महीने की आसान अकसात पर और 12वें महीने में अपना सोना घर ले जाएं एवरेज गोल्ड रेट पर बिना कोई एक्स्ट्रा चार्ज और 0% इंटरेस्ट के साथ। 916 हॉलमार्क की jewellery, no wastage, no making charges के साथ। अब होगी बचत पैसों की और घर आएगा सोना, वो भी आसान अकसात पर। आपका भरोसा हमारी पहचान। Johari, crafted just for you. Gold, diamonds and platinum, Toli Chowki, Hyderabad.